నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఏపీ ఎన్నికల్లో మనం చూసుకుంటే 2019లో జగన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది 151 సీట్లు అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడం, అలాగే లోక్సభ స్థానాలు 22 స్థానాలు గెలుచుకొని అఖండ మెజారిటీతో విజయం సాధించింది గతంలో. అయితే 2024 విషయానికి వస్తే జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం 11 అసెంబ్లీ స్థానాలకు పరిమితం అవడం, అలాగే లోక్సభ స్థానాలు కూడా కేవలం 4 స్థానాలకే పరిమితమైంది. అయితే ఇలాంటి ఓటమి చవి చూస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ కలలో కూడా అనుకోలేదు. జగన్మోహన్ రెడ్డి అయితే అసలే అనుకోలేదు. ఆయన చాలా నమ్మకంగా why not 175 నినాదంతో దూసుకు వెళ్ళడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఆ దూకుడుకైతే కూటమి అడ్డుకట్ట వేసిందనే చెప్పాలి. ఘోరంగా కేవలం 11 స్థానాలకే పరిమితమైంది వైఎస్ఆర్సీపీ పార్టీ. దీంతో జగన్ ఒక్కసారి నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. ఒక టైంలో ఆయన హిమాలయాలకు వెళ్ళిపోవాలన్నంత నిరాశ తనకి కలిగిందని కూడా చెప్పడం జరిగింది. సో అలా అంతగా జగన్ అయితే నిరాశకు గురవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో జగన్ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కూడా ప్రమాణ స్వీకారానికి అసెంబ్లీకి వస్తారా అన్న ప్రశ్న అయితే ఉత్పన్నమైంది. అయినప్పటికీ అంటే చాలా మంది కూటమి నేతలు జగన్ ప్రమాణ స్వీకారానికి కూడా అసెంబ్లీకి వస్తారో లేదో క్వశ్చన్ మార్క్ అని అన్నప్పటికీ కూడా వాళ్ళందరి మాటలు తలక్రిందులు చేస్తూ జగన్ అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అయితే హాజరవ్వడం జరిగింది. సక్సెస్ఫుల్ గా ప్రమాణ స్వీకారం అయితే జరిగిపోయింది. అయితే నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల విషయానికి వస్తే జగన్ అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అవ్వరు. అందుకని ఇప్పుడు బెంగళూరుకి పారిపోయారు. ఇంకా ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారు, ఎంపీగా బైపోల్లో కడప నుంచి నిల్చుంటారని అనేక వార్తలు అయితే రావడం జరిగింది ఈ మధ్య కాలంలో. అయితే ఇంకా కొద్ది రోజుల్లో బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభం కానున్నాయి ఆంధ్రప్రదేశ్లో. దీంతో జగన్ బడ్జెట్ సమావేశాలకు హాజరవ్వరు అంటూ కూటమి నేతలు ఎద్దేవా చేయడం ప్రారంభించారు. అయితే వీరందరి మాటలకు ఫుల్ స్టాప్ పెడుతూ వైసీపీ కీలక నేత పేర్ని నాని అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. జగన్ ఖచ్చితంగా బడ్జెట్ సమావేశాలకు హాజరవుతారని ఆయన క్లారిటీ ఇచ్చారు. అదే విధంగా పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టే స్థితిలో లేక సగం బడ్జెట్ నే ప్రవేశపెట్టే దుస్థితిలో ఇప్పుడున్న గవర్నమెంట్ ఉందంటూ పేర్ని నాని కూడా కామెంట్ చేయడం జరిగింది. అలాగే జగన్ కి ప్రతిపక్ష హోదా అయితే ప్రస్తుతానికి లేదు కాబట్టి ఒక ఎమ్మెల్యేగానే బడ్జెట్ సమావేశాలకు హాజరవుతారని చెప్పడం జరిగింది పేర్ని నాని. అలాగే తమ వ్యూహాలు తమకి ఉన్నాయంటూ ఒక వ్యూహంతో వారు ముందుకు వెళ్తామంటూ కూడా పేర్ని నాని అయితే ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది మీడియా వేదికగా. అయితే ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్తారు అంటే మనకి తెలుసు, ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ అయి ఒక నెల రోజులు పూర్తవుతుంది. ఈ నెల రోజుల క్రమంలో మనం చూసుకుంటే ఇసుక దందాలైతే కానీ, అంటే ఇసుక ఏదైతే ఫ్రీగా ఇస్తానని చెప్పారో దానికి చార్జ్ చేయడం కానీ, లేదంటే కరెంటు బిల్లుల పెంపు విషయం చూసుకున్నా, లేదంటే తల్లికి వందనం పథకం విషయం చూసుకున్నా, ఈ విషయాల్ని ముఖ్యంగా జగన్ లేవనెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ విషయాల్లో కొంత కూటమి గవర్నమెంట్ అయితే అవకాశం ఇచ్చింది జగన్ కి. దీంతో ఈ ఖచ్చితంగా ఇవైతే ఈ ప్రశ్నలు అయితే లేవనెత్తే అవకాశం ఉంది. అలాగే ఇది కాకుండా ప్రతి మహిళకు 1500 రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే ఫ్రీ బస్ ఎప్పటి నుంచి ఇస్తారు, అంటే ఏవైతే అమలు ఇంకా చేయలేదో అసలు అమలు చేయడానికి ఇంకా రెడీ అవ్వలేదు. ఈ విషయాలను కూడా ఖచ్చితంగా ప్రస్తావించే అవకాశం ఉంది. అయితే తల్లికి వందనం విషయానికి వస్తే ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని చెప్పిన కూటమి గవర్నమెంట్ ఇప్పుడు జీవోలో అయితే మనం చూసుకుంటే తల్లికి 15,000 అని మెన్షన్ చేయడం, దీని మీద ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గట్టిగా పట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తానని చెప్పి దానికి ఛార్జ్ చేయడం విషయంలో కూడా ఖచ్చితంగా గట్టిగా ప్రశ్నించే అవకాశం ఉంది. ఎందుకంటే అవకాశాన్ని కూటమి అయితే ఇచ్చిందని చెప్పాలి. అలాగే జగన్ గవర్నమెంట్ లో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారని చెప్పిన కూటమి నేతలు ఇప్పుడు వీరున్నప్పుడు కూడా విద్యుత్ ఛార్జీలు పెరిగే ఉన్నాయి, అవి తగ్గించిన పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా వీటిపై ప్రశ్నించే అవకాశాలు ఉంటాయి. అయితే జగన్ కి ప్రశ్నించే అవకాశం ఎంతవరకు దక్కుతుంది, అసెంబ్లీలో ఎంతవరకు ఛాన్స్ ఇస్తారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మనకు తెలుసు, ఆ ప్రతిపక్ష హోదా లేని పార్టీకి ప్రతిపక్ష హోదా ఉన్న పార్టీకి ఖచ్చితంగా ఆ డిఫరెన్స్ ఉంటుంది. ప్రతిపక్ష హోదా లేనప్పుడు ఖచ్చితంగా మాట్లాడడానికి ఎక్కువ అవకాశం ఉండదు, మైకులు కట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం చూసుకుంటే గతంలో 2014లో మంచి ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడే జగన్ మాట్లాడుతున్నా లేదంటే వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతున్నా అప్పటి స్పీకర్ ఎవరైతే ఉన్నారో కోడెల మైక్స్ కట్ చేస్తూ ఉండేవారు. అప్పుడు వీళ్ళంతా చాలా ఫ్రస్ట్రేట్ అయిన పరిస్థితి. అయితే 2019కి వచ్చేటప్పటికి సీన్ రివర్స్ అయింది. అయితే కనీసం కూటమి టీడీపీ గవర్నమెంట్ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అసెంబ్లీకి అడుగు పెట్టడం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు అప్పుడు టీడీపీ అయితే ఏదైతే చేసిందో దానికి తగ్గట్టుగానే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ సీన్ మళ్ళీ రివర్స్ అయింది. దీంతో ఇప్పుడు ఖచ్చితంగా జగన్ కి ప్రతిపక్ష హోదా లేదు. కనీసం 2019లో కూటమికి ఏదైతే, కూటమికి కాదు టీడీపీకి ఏదైతే సీట్లు వచ్చాయో అంతకన్నా తక్కువ సీట్లు, అందులో సగం సీట్లు ఇప్పుడు జగన్కి వచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ట్రోల్ చేయడాలు కానీ కామెంట్స్ వేయడాలు కానీ ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. అలాగే మైక్లు కట్ చేయడాలు, మాట్లాడడానికి అవకాశం ఇవ్వకపోవడాలు ఇవన్నీ అయితే ఖచ్చితంగా ఉంటాయి. అయితే వీటికి భయపడి జగన్ అసెంబ్లీకి రారేమో అని చెప్పి కూటమి వాళ్ళు అనుకోవడం జరుగుతోంది. అయితే వీటన్నింటినీ తప్పు, ఖచ్చితంగా జగన్ అసెంబ్లీకి వస్తారు, ఒక వ్యూహం ప్రకారం మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి వైఎస్ఆర్సీపీ కీలక నేత పేర్ని నాని అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే బడ్జెట్ సమావేశాలు ఈ నెల 22 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో జగన్ అయితే అసెంబ్లీకి రావడానికి అలాగే గవర్నమెంట్ ని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఏ విధంగా తమ ప్రశ్నలతో సంధిస్తారో, ఏ విధంగా గవర్నమెంట్ ని ఇరుకున పెడతారో తెలియాలంటే మనం ఖచ్చితంగా 22వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. Keep watching Volga News.